శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే అమ్మవారి యొక్క మహామంత్రాన్ని అయితే మీ ముందుకు తీసుకువచ్చానండి. అయితే ఈ మంత్రం భూమికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలున్నా కూడా దూరం చేసి మీరు భూమి కొనుగోలు చేయాలి అన్నా లేదా మీ భూమి ఏదైనా తొందరగా అమ్ముకోవాలి అన్నా కూడా ఈ వారాహి మంత్రం అనేది చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. అయితే ఆ మంత్రం ఏమిటి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా అండి, మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మాకు తెలిసినటువంటి ఒక జ్యోతిష్యాలయం అనేది ఉంది, అక్కడికి వెళ్తూ ఉంటామండి. ఆ గురువు గారి పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యరాజు గారు అనమాట. ఆయన వశీకరణం స్పెషలిస్టు. అలాగే ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు కావచ్చు, లేదా ఆరోగ్యపరమైన ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళైనా సరే ఎవరికైనా కూడా ఈ గురువు గారు వెంటనే మీకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారండి. అయితే గురువు గారి దగ్గరికి వెళ్ళలేని వారు కాల్ చేసినా కూడా మీకు వెంటనే ఫోన్లోనే సమస్యకు పరిష్కారాన్ని చెప్తారు. సార్ నెంబర్ వచ్చేసి 7386242425. నమ్మకంతో కాల్ చేయండి. మీ యొక్క సమస్యలన్నింటికీ కూడా వెంటనే పరిష్కారాన్ని అయితే గురువుగారు చెప్తారన్నమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. భూ సంబంధిత సమస్యలు అంటే చాలామందికి ఇల్లు కొనుక్కోవాలి లేదా సొంత భూమి అనేది ఒకటి కొనుగోలు చేయాలి అని చాలామందికి కోరిక అనేది ఉంటుందన్నమాట. అలాంటి కోరిక తీరని వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మంత్రం అనేది చాలా ఉపయోగపడుతుంది. భూవారాహస్వామి, భూ అంటే అమ్మవారి యొక్క భూమికి సంబంధించి, భూమి కొనుగోలుకు సంబంధించినటువంటి అద్భుతమైన మహామంత్రం అని చెప్పుకోవాలండి. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించవలసి ఉంటుంది. ఎందుకు అంటే కనుక మనం ఎప్పుడూ కూడా అండి ఏ మంత్రాన్ని ఉచ్చారణ చేసినా కానీ 108 సార్లు చేయటం వలన ఫలితాలు అనేవి ఎప్పుడూ అద్భుతంగా ఉంటాయన్నమాట. చాలామందికి సందేహాలు అంటే అమ్మవారు ఎక్కడ ఉంటారు, ఎలా ఈ అమ్మవారికి మనం ఇంట్లో పూజ అనేది చేసుకోవచ్చా అని సందేహాలు అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా వారాహి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. కానీ అమ్మవారు గుప్త అమ్మవారు అనమాట. గుప్త వారాహి నవరాత్రులని కూడా చెప్తూ ఉంటారు మనకి. అయితే అమ్మవారికి ఆర్భాటాలుగా కాకుండా గుప్తంగా చేసుకోవటం అనేది ఆ తల్లికి చాలా ఇష్టం. కాబట్టి మీరు పూజ చేసుకోవాలి అనుకున్న, మంత్రం జపించుకోవాలి అనుకున్నా కూడా మీ వరకు చేసుకోవటం అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి ఎవరూ కూడా అండి ఆర్భాటాలకి చేయకుండా అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ, మీకున్న దానిలో మీరు తృప్తిగా అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ కనుక మీరు పూజ చేసుకున్న, మంత్రం జపించిన మీకు ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట.
కాబట్టి ఎటువంటి వారికైనా ఎలాంటి సమస్యలకైనా కూడా చిటికెలో మన సమస్యలకి పరిష్కారం చూపించే తల్లి వారాహి అమ్మవారు. అయితే అమ్మవారిని నమ్మటం ప్రారంభించిన తరువాత ఎప్పుడూ కూడా అండి మీరు ఎదుటివారి చెడును అనేది కోరుకోవద్దు. ఎందుకంటే మీకున్నటువంటి, మీకు తెలియకున్నా ఉన్నటువంటి శత్రువులను కూడా ఆ తల్లి దూరం చేసేస్తుంది. కాబట్టి ఎవరి చెడుని కోరుకోకుండా మనస్ఫూర్తిగా మీకున్న సమస్యలు అనేవి తొలగిపోవాలి అని మనసు వాచ అమ్మని నమ్ముతూ మీకు చెప్పే మంత్రాన్ని మీరు జపిస్తూ ఉన్నట్లయితే ఆ తల్లి తొందరగా మీకు సమస్యకు పరిష్కారాన్ని అయితే చూపిస్తారనమాట. అయితే మరొక సందేహం, మొన్న మనకి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. తను ప్రెగ్నెంట్గా అవ్వాలి అని, అంటే పాజిటివ్ రావాలని, తనకి మంత్రం జపించటం వలన కానీ లేదా అమ్మవారిని నమ్ముకోవటం వలన తను ప్రెగ్నెంట్ అయినట్లుగా మనకి మెసేజ్ అనేది పెట్టారనమాట. ఇలా చాలామంది మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయండి. కానీ బహిర్గతంగా వాళ్ళ పేరుతో మనం పెట్టకూడదు అన్న ఉద్దేశంతో నేను పెట్టట్లేదనమాట. మీరు కూడా మీకున్నటువంటి సమస్యలు అనేది ఖచ్చితంగా వారాహి అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ మంత్రోచ్చారణ చేశారు అంటే ఖచ్చితంగా జరుగు తీరుతుంది. అయితే కొన్ని కొన్ని నియమాలతో మంత్రాలు అనేది జపించవలసి ఉంటుందండి. వారాహి అమ్మవారి మంత్రాలు అనేది జపించాలి అనుకున్నవారు మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ మంత్రాన్ని జపించండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అమ్మవారి మంత్రాలు అనేది జపించకూడదండి. ఎందుకంటే మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి మంత్రాల్లో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారి మంత్రాలు అనేది అలాంటి సందర్భంలో జపించకూడదనమాట. కాబట్టి చిన్న చిన్న నియమాల్ని పాటిస్తూ నిష్టగా మనం అమ్మవారిని కొలిచినట్లయితే కనుక మన ఇంట మన వెనుక ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది రాకుండా ఆ వారాహి అమ్మవారు చూసుకుంటారనమాట. అయితే అమ్మవారి యొక్క ఆవిర్భావం అనేది ఎలా జరిగింది అని తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. మనకి కొత్తగా కొవ్వూరులో అమ్మవారి యొక్క టెంపుల్ అనేది నిర్మించారండి. చాలా అంటే చాలా ప్రసిద్ధి చెందింది ఆ టెంపుల్ కూడా. అంటే ఎవరైనా ఇంతకుముందు కామెంట్లు చేశారు, టెంపుల్ ఎక్కడ ఉంది, మేము ఎలా చూడాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు కొత్తగా మనకి టీవీల్లో అంటే ఫోన్లో కూడా వస్తుందండి. కొవ్వూరులో అమ్మవారి యొక్క టెంపుల్ అనేది ఉంది. ఎవరైనా దర్శించుకోవాలి, ఒకసారి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళొచ్చు అన్నమాట. అయితే అమ్మవారి మంత్రాలు అనేది ఎప్పుడూ కూడా అండి రాత్రి వేళ జపించటం వలన మనకి ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అలా కాదు మేము ఉదయం చేయగలము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం పూట అయితే బ్రహ్మ ముహూర్తంలో మంత్రాలు అనేది జపించడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి పూజ అనేది కూడా బ్రహ్మ ముహూర్తం లోపు చేసుకోవటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. మీకు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని మీరు ఉదయం పూట అయితే బ్రహ్మ ముహూర్తంలో జపించండి. లేదనుకుంటే సాయంత్రం 6-7 గంటలు దాటిన తరువాత జపించండి. రాత్రి పడుకోబోయే ముందు జపించినా కూడా మంచి ఫలితాలు అనేది ఉంటాయన్నమాట.
కాబట్టి మీకు కుదిరినప్పుడు ఈ ఇప్పుడు చెప్పిన సమయాల్లో ఎప్పుడైనా సరే 108 సార్లు అయితే మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, భూమి గురించి, ఇంటి గురించి, స్థలం గురించి, దేని గురించి అయినా కూడా మీ సమస్య అనేది చెప్పుకున్న తరువాత అమ్మ మమ్మల్ని బయటపడవేయు అని చెప్పి అమ్మవారిని నమ్ముకుంటూ మీకు ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఆ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. అమ్మ ఖచ్చితంగా మీ యొక్క స్థలం గురించి, భూమి గురించి ఉన్న సమస్యలన్నిటినీ కూడా తీసివేసి మీకు ఎలాంటి ఇబ్బంది అనేది రాకుండా కూడా ఆ తల్లి చూసుకుంటారనమాట. ఆ తల్లికి భూవారాహ మంత్రం అనేది కూడా ప్రత్యేకంగా చెప్పబడింది. భూమికి ఉన్నటువంటి ఓపిక, శక్తి అనేటువంటిది ఆ తల్లిలో ఉందన్నమాట. మనకి వరాహి అమ్మవారి అవతారాల్లో ఒక అవతారం భూవారాహి అవతారం. అమ్మ చాలా అవతారాల్లో ఉన్నదండి. కొంతమంది అమ్మ ఉగ్ర రూపాన్ని చూసి పూజలు చేయకూడదేమో లేదా అమ్మవారిని పూజించకూడదేమో అని భయపడుతూ ఉన్నారండి. అలాంటి సందేహాలైతే ఏమీ వద్దు. అసలు అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు. విగ్రహాలు లాంటివి ఇంట్లో పెట్టుకోకుండా అమ్మవారి పటం ఏదైనా పెట్టుకొనైనా పూజించుకోవచ్చు. అలా కూడా మాకు ఇబ్బంది అనుకున్న వాళ్ళు మనం పూజారు గదిలో వెలిగించేటువంటి ఒక దీపాన్ని వెలిగించి దీపంలో అమ్మవారిని చూసుకుంటూ అమ్మవారు ఉన్నట్లుగా భావిస్తూ మన యొక్క పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను. చక్కగా శ్రద్ధగా వినండి. తప్పులనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం వారాహి దేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం వారాహి దేవ్యై నమః. మంత్రం అనేది తప్పులనేది పోకుండా చక్కగా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అలా తప్పులు పోతున్నాయి, మేము ఎలా జపించాలి అమ్మా అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన 108 సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. మనం చదివినా రాసినా కూడా ఆ అమ్మని మనస్ఫూర్తిగా జపిస్తూ కనుక చేసినట్లయితే ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. 100కి 100% ఫలితాన్ని అయితే పొందుతారనమాట. అయితే నిష్టగా 9 రోజుల పాటు కంటిన్యూస్గా ఆపకుండా మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క సమస్య అనేది 9 రోజుల్లో మీకున్న భూ వివాదం ఏదైనా కానీ, మీకు రావాల్సిన భూమి కానీ, మీకు ఎవరి వలనైనా కోర్టుల్లో ఆగిపోయి ఉన్నా కానీ, ఎలాంటి భూ సంబంధమైనటువంటి సమస్య అయినా కూడా ఈ వారాహి మహామంత్రం అనేది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి అమ్మవారిని మనసులో నమ్ముకుంటూ మనసా వాచ కర్మణ అమ్మని పూజిస్తూ మీరు అమ్మ మీద నమ్మకం ఉంచి 9 రోజుల పాటు ఈ వారాహి మహామంత్రాన్ని జపించినట్లయితే భూ సంబంధితమైనటువంటి కోర్టు కేసులు కానీ, భూమి గురించి ఉన్నటువంటి తగాదాలు కానీ, లేదా సొంత ఇల్లు కావాలి అనుకునే వారికి కానీ ఈ యొక్క మహామంత్రం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా మీకున్న ఆర్థిక సమస్యలతో పాటు భూ సంబంధితమైనటువంటి తగాదాలు మొత్తం కూడా పోవాలి అంటే కనుక ఈ వారాహి మహామంత్రాన్ని జపించి చూడండి. నమ్మకంతో చేయండి. నమ్మకం ఉన్న చోట ఎప్పుడైనా కూడా ప్రతిఫలం అనేది కొద్దిగా ఆలస్యమైన ముందు వెనక అయినా ఖచ్చితంగా వచ్చి తీరుతుందనమాట. ప్రతి ఒక్కరిని కూడా ఆ తల్లి బిడ్డల్లాగే చూస్తూ ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి అనేది కలిగిస్తూ ఉంటారనమాట మన వారాహి అమ్మవారు. వీడియో అయితే అర్థమైందనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. స్వస్తి.